Hi, welcome back to our channel Hasini Rachapudi. ఇదిగోండి, నేను ఈరోజు మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. మంచి రెసిపీ ఏదంటే టమాటో కర్రీ. చాలా టేస్టీగా ఈజీగా చేసుకునే టమాటా కర్రీ. రెస్టారెంట్ స్టైల్లో మన దగ్గర టమాటాస్ ఎక్కువ ఉన్నప్పుడు ఇలా టమాటా కర్రీ చేసుకోండి, చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. చపాతీలకి, రైస్లకి, వేట్లకైనా చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇప్పుడు ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయిలో ఆయిల్ వేసుకోవాలి.
డబ్బులు తర్వాత.
ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఈ కర్రీకి కొద్దిగా ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. చాలా బాగుంటుందండి ఈ కర్రీ. చూడండి, తర్వాత ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకోవాలి. పచ్చిశనగపప్పు, జీలకర్ర వేగుతున్నాయి కదా, ఇప్పుడు దాంట్లో ఒక రెండు మూడు ఎండుమిర్చిని తుంచుకొని వేసుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇవన్నీ కొద్దిగా లైట్గా వేగుతున్నాయి. ఈ వేగుతున్నప్పుడే నేను ముందుగా ఒక రెండు ఆనియన్స్ను కట్ చేసి పెట్టుకున్నాను. ఇదిగోండి, రెండు ఆనియన్స్ను వేసేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ను ఇవి కూడా లైట్గా, మరీ ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదు, లైట్గా వేగేంత వరకు వెయిట్ చేయాలి. చాలా బాగుంటుంది ఈ కర్రీ, మీరు కూడా ట్రై చేయండి. టమాటాలు ఎక్కువ ఇంట్లో ఉన్నప్పుడు ఇలా కర్రీని చేసుకోండి, సూపర్గా ఉంటుంది. మనకు చపాతీలకి, రైస్లకి, రోటీస్లకి, వేట్లకైనా బాగుంటుంది.
మంచిదా?
తర్వాత ఇప్పుడు ఆనియన్స్ వేగుతున్నప్పుడే మనకు ఉప్పు సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. నేనైతే వన్ టేబుల్ స్పూన్ ఫుల్గా వేసినాను. ఇప్పుడు దీంట్లోనే ఒక ఐదారు పచ్చిమిర్చిని ఇలా చీలికలు చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. మనం తినేటప్పుడు ఈ పచ్చిమిర్చి నంజుకొని తిన్నట్లుగా ఉంటుంది. పచ్చిమిర్చి వస్తాయి కదా కర్రీలో అది. తర్వాత ఇదిగోండి, అల్లం వెల్లుల్లి కొత్తిమీర పేస్ట్ మూడు కలిపి పేస్ట్ చేసినది వన్ టేబుల్ స్పూన్ వేసినాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా పచ్చివాసన పోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఇలా కలుపుతూ వేయించుకోవాలి. మనం కలుపుతూ వేయించుకోవడం వల్ల మసాలా అనేది, తాలింపు అనేది మాడిపోకుండా ఉంటుంది. ఇలా కలుపుతూ వేయించుకోవాలి. ఇలా కలుపుతూ వేయించుకొని నేనైతే ఈ టమాటా కర్రీకి ఒక ఎనిమిది టమాటాలు తీసుకున్నాను. మీడియం సైజు కాకుండా కొద్దిగా పెద్దగా ఉండేటివి ఒక ఎనిమిది టమాటాలు తీసుకున్నాను. ఇదిగోండి, ఈ కప్పు నిండా అయినాయి. ఈ టమాటాలన్నీ వేసేసుకోవాలి తాలింపులో. వేసేసుకొని ఈ టమాటా ముక్కలు ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని వేసుకున్నాం కదా, ఈ ఆయిల్లో తర్వాత ఈ ఆనియన్స్ ఇవన్నీ పట్టేటట్టు కలుపుకోవాలి.
మనం ఉప్పు వేసినాం కదా, అందుకోసమే టమాటాలు కూడా తొందరగా మెత్తబడతాయి. ఈ టమ్ ఈ టమాటా కర్రీకి మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సింది, కొద్దిగా మాగిన టమాటాలు, బాగా పండిన టమాటాలు ఉంటాయి కదా, అవి తీసుకుంటే కర్రీ టేస్ట్ బాగుంటుంది, చూడడానికి కూడా కలర్ఫుల్గా ఉంటుంది. ఇదిగోండి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసినాను. ఎర్రగా ఉండే టమాటాలు అయితే కర్రీ కూడా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగా వస్తుంది, చూడడానికి కూడా లుక్ బాగుంటుంది. ఇదిగోండి ఇప్పుడు పసుపు వేసుకున్నాం కదా, మూత పెట్టేసుకోవాలి కలుపుకొని. మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు అలానే మగ్గనిద్దాము, అంటే టమాటాలు మెత్తబడిపోతాయి. ఇదిగోండి ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూడండి టమాటాలు బాగా మెత్తబడి ఉడుకుతున్నాయి కదా. ఇప్పుడు ఒకసారి అంతా కలిపేసుకోవాలి. తర్వాత దీంట్లోనే one and half tablespoon కారం వేసుకోవాలండి. కారం మీకు టేస్ట్కి తగినంత వేసుకొని అయితే one and half tablespoon వేసినాను. ఈ కారం కూడా వేసుకొని ఒకసారి అంతా కలుపుకోవాలి. ఈ కారం అంతా పట్టేటట్టు ఈ టమాటా ముక్కలకి అంతా బాగా కలుపుకోవాలి. టమాటాలు పూర్తిగా మెత్తబడిపోయినాయి చూడండి. ఇలా అంతా బాగా కలుపుకొని ఈ టమాటాలను కూడా కలుపుకున్నాం కదా, టమాటాలో కారం, ఉప్పు, పసుపు అన్నీ ఆల్రెడీ వేసేసినాం ఇప్పటికి. ఇప్పుడేమో ధనియాల పొడి వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి ధనియాల పొడి తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి వేసుకుందాము. ఇదిగోండి జీలకర్ర పొడి వేస్తున్నాను. వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, ఈ రెండు వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకుందాము. ఇదిగోండి చూడండి అంతా మసాలా అంతా పట్టేసింది కదా, ఆయిల్ అంతా పక్కకు వస్తూ ఉంది ఇప్పుడు. చూడండి ఇలా అంతా కలిపేసుకొని మూత పెట్టేసుకొని మరొక ఐదు నిమిషాలు మగ్గనిద్దాము. చూడండి ఐదు నిమిషాల తర్వాత ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది కదా. ఇప్పుడు ఇంకా ఇలా ఆయిల్ పైకి తేలుతూ ఉంటే మన కర్రీ రెడీ అయిపోయినట్టండి. ఇప్పుడు అంతా బాగా మరి ఒకసారి అంతా కలుపుకొని, కింద మాడుతూ ఉంటుంది, అందుకోసమని కొద్దిగా అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి, లేదంటే కింద అడుగంటుతుంది. అందుకోసమని మనం మనం స్టవ్ పైన కర్రీ చేసుకునేటప్పుడే మందపాటి కడాయి కానీ డేక్ష కానీ పెట్టుకుంటే మాడకుండా వస్తుంది. ఇదిగోండి ఇప్పుడైతే దీంట్లో కొత్తిమీర వేసుకుందాము. కొత్తిమీర వేసుకొని ఈ కొత్తిమీర కూడా ఇది మా కర్రీలో కలిసేటట్టు కలుపుకోవాలి. ఇదిగోండి ఇంకా ఫైనల్ టచ్ కొత్తిమీర కూడా వేసేసినాం కదా, ఇంకా అంతే కర్రీ రెడీ అయిపోయిందండి. సూపర్గా ఉంటుంది కర్రీ, మీరు కూడా ట్రై చేయండి. ఒక్కసారి ఈ కర్రీ తింటే అనక ఇంకా మటన్ చికెన్ కూడా పనికిరాదండి, అంత బాగుంటుంది. ఇదిగోండి ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీస్తున్నాను.
వేడివేడిగా టేస్టీ టేస్టీగా ఉండే టమోటా కర్రీ రెడీ అయిపోయిందండి. చూస్తున్నారు కదండి ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్లో తెలియజేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం.